అందరికీ నమస్కారం. ముందుగా QY news channel ద్వారా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు నాగర్ కర్నూలు నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేస్తున్నాడు, ఎంత అభివృద్ధి చేయడానికి ఎంత ఫండ్ తీసుకొచ్చాడు అనేది మనం తెలుసుకుందాము. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారు గెలిచి 22 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు 1000 కోట్లు ఫండును తీసుకురావడం జరిగింది. ఆ ఫండును దేనికి దేనికి ఉపయోగించాడు అనేది మనం తెలుసుకుందాము. ముందుగా నాగర్ కర్నూలులోని 650 పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం ఉపయోగించాడు. మహిళా శక్తి భవనాల కోసం ఉపయోగించాడు ఈ ఫండుని. జూనియర్ కళాశాల భవన నిర్మాణం కోసం ఈ ఫండును ఉపయోగించడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కోసం ఈ ఫండును ఉపయోగించడం జరిగింది. సిర్సవాడ గ్రామం వద్ద దుందుబి వాగు మీద వంతెన నిర్మాణం కోసం ఉపయోగించడం జరిగింది. 6 నూతన విద్యుత్ ఉపకేంద్రాల మంజూరు కొరకు ఉపయోగించడం జరిగింది. కొత్త బీట్ రోడ్లు, రోడ్డు పరమతుల గురించి ఈ ఫండును ఉపయోగించడం జరిగింది. పట్టణంలోని రోడ్లు, డ్రైనేజీ సమస్యల మీద ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో తాగునీటి సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక చర్యల కోసం ఈ ఫండును ఉపయోగించడం జరిగింది. నాగర్ కర్నూలు పట్టణంలో నూతనంగా బస్టాండ్ను ఏర్పరచుకోవడానికి ఉపయోగించడం జరిగింది. అంతేకాకుండా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారికి కోరుతున్నది ఒకటే ఒకటి, మరింత ఫండును తీసుకొచ్చి నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మా QY news ద్వారా కోరుకుంటున్నాము. అదేవిధంగా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు. వచ్చిన 22 నెలల్లోనే 1000 కోట్లు తేవడం అంటే చాలా అభినందిస్తున్నాము మా QY news ద్వారా. ఇదే విధంగా మరింత ముందుకు ఎంతో ఫండును తీసుకొచ్చి వివిధ గ్రామాలను అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే గారిని కోరుతుండడం జరుగుతుంది.